ఎంపీ తంబి దొరై, ఇలా చాలామంది, అఖిలేష్ యాదవ్ గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సావంత్ గారు మాట్లాడుతా కేంద్రం జోక్యం చేసుకోకపోతే ఏపీ మరో మణిపూర్లో మారుతున్నదని ఆయన కామెంట్ చేయడం, మరొక వైపు వైసీపీ గతంలో ఇలాంటివేమీ అకృత్యాలు మేము చేయలేదు అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూనే పదవి ఎవరికి శాశ్వతం కాదు, మీరు రెచ్చిపోకండి అని చెప్పి ఆయన సుద్దులు చెప్పారంటూ పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్న అంశాలు. ఒకసారి ఆ బయటలు విందాం సార్.
యా,
జగన్మోహన్ రెడ్డి గారు బయట, అఖిలేష్ యాదవ్ గారు బయట ప్లే చేయండి please.
Have a government in place where within 45 days of coming into power, you have a situation where more than 30 people have been murdered, where you have more than 300 people on whom you have assaults taken place, which led to attempt of murder, where you have more than 560 properties, private properties vandalized, where you have more than 490 government properties also vandalized, where you also have more than 1,000 cases, more than 1,000 cases where you have a situation for assaults taking place, private properties destroyed, people walking into the houses, destroying the properties within, where plantations have been destroyed. That is the plight of affairs in Andhra Pradesh. In fact, you have people like Chandrababu Naidu's son, Nara Lokesh, displaying a red book, where he displaying a red book is actually captured in the form of hoardings and displayed all over the state. And the contents in this red book are a list of officials, a list of politicians on whom they intend to take action.
और जो मैंने फोटोग्राफ्स या वीडियोस देखे हैं, शायद मैं सच्चाई नहीं जान पाता। पॉलिटिक्स में कभी आप सत्ता में रहते हैं, कभी सत्ता से बाहर चले जाते हैं। मैं इतना ही कहना चाहता हूं, ये देख करके जो लोग सरकार में हैं उन्हें सादगी रखनी चाहिए, दूसरे लोगों के सुनना चाहिए, दूसरे लोगों की जान नहीं लेनी चाहिए। जो तस्वीरें और जो वीडियो देखने को मिल रहा है कि जब से सरकार में आए हैं कि उन्होंने दूसरे लोग जो पॉलिटिकल लोग हैं उनके साथ अन्याय करना शुरू किया है। जान लेना, खुली सड़कों पर मारना, उनकी प्रॉपर्टी का नुकसान पहुंचाना और अगर उनसे जुड़े हुए लोग हैं उनके खिलाफ भी कानूनी कार्रवाई करना, झूठे मुकदमे लगाना, जो जनप्रतिनिधि रहे हैं, जो इलेक्टेड मेंबर्स रहे हैं उन पे भी जानलेवा हमला करना, ये कहीं भी स्वस्थ लोकतंत्र में और स्वस्थ लोकतंत्र का परिचय नहीं हो सकता है।
ఓకే రైట్, ఇవి సార్ కామెంట్స్.
అంటే ఇప్పుడు ఇది ఒకటి, ఇందులో ఇండియా కూటమి నేతలు రావడమే ఒక ఆసక్తికరమైన పరిణామం.
అవును.
అంటే పొలిటికల్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం జరిగింది, జరగలేదని ఆయన ఏం చెప్పుకున్నా అందరికీ తెలిసి ఏం జరిగిందో. ఇందులో ఏది ఎక్కువ ఏది తక్కువ అని బ్యాలెన్స్లో వేసి తరాజులో పెట్టి జోకే అది మెజర్ చేసేటువంటి అవకాశం లేదు. బట్ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రజల అనుభవం కదా, 5 ఏళ్లలో ఏం జరిగింది, స్థానిక ఎన్నికలప్పుడు ఏం జరిగింది, ఇవన్నీ మనం చూసాం. సో అందువల్ల ఎవరు చేసినా ఖచ్చితంగా రాజకీయ హింస తప్పు. ఎందుకంటే ఎన్నికల్లో ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడచ్చు. సో అందుకని నేను అసెంబ్లీ సాక్షిగా కూడా చంద్రబాబు నాయుడు అవమానించిన తీరు, నాయకులు మాట్లాడిన తీరు, ఇవన్నీ they are recorded కదా.
అవును.
అందులో ఎవరు క్వశ్చన్ చేసడానికి స్కోపే లేదు. జగన్మోహన్ రెడ్డి కెనాట్ క్లెయిమ్ నా ప్రభుత్వంలో ఎలాంటివి జరగలేదు, ఇప్పుడే జరుగుతున్నాయని. ఏది ఎక్కువ జరిగాయా తక్కువ జరిగాయా అనే దానికి మెజర్మెంట్ స్కోపే లేదు.
అవును.
అప్పుడు జరిగాయి ఇప్పుడు జరిగాయి అన్నది నిజం, ఏది ఎక్కువ ఏది తక్కువ అనే దానికన్నా కూడా. సో ఇందులో ఇక ఇండియా కూటమి నేతలు రావడమే కీలకమైన విషయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలో లేడు, ఎన్డీఏలో కూడా లేడు. పైగా ఆయన ఈ ఎన్నికల తర్వాత కూడా టీడీపీ ఎన్డీఏలో ఉన్నా కూడా తాను ఎన్డీఏకు మద్దతు ఇస్తున్నట్లు, అంశాల వారీగా మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించాడు కూడా. మరి అలాంటప్పుడు ఇండియా కూటమి నేతలను ఎందుకు పిలిచాడు? ఎందుకంటే అఖిలేష్ యాదవ్ క్లియర్గా అన్నారు, నాకు జగన్ ఆహ్వానించాడు అని కూడా చెప్పాడు. ఆహ్వానించకుండా వాళ్ళు రారు కదా. సో ఆయన క్లియర్గా నాన్ బీజేపీ పార్టీస్, ఇండియా కూటమి నేతలనే కాదు నాన్ బీజేపీ పార్టీస్ను ఆహ్వానించాడు. మరి కాంగ్రెస్కు వీరికి ఆహ్వానం ఉందో లేదో తెలియదు, కాంగ్రెస్కు కమ్యూనిస్టులకు వీరికి ఆహ్వానం ఉందో అంటే ఆయన వస్తాడనుకున్న వాళ్ళని పిలిచాడా, ఎవరిని పిలిచాడు, ఎవరు పిలిస్తే వచ్చారు, ఎవరు పిలిస్తే రాలేదు, ఈ డేటా లేదు. కానీ సమాజ్వాదీ పార్టీ, ఉద్ధవ్ శివసేన, అలాగే తృణమూల్ కాంగ్రెస్, ఏఐఏడిఎంకే, ఈ 4 పార్టీల నేతలు వచ్చినట్లు మీడియాలో చూశాం.
అవును.
ఇందులో ఏడీఎంకే ఇండియా కూటమి వ్యతిరేక పార్టీ, అఫ్కోర్స్ బీజేపీతో లేదు, ఎన్డీఏలో లేదు, కానీ అది ఇండియా కూటమికి వ్యతిరేక పక్షం. అక్కడ ఇండియా కూటమి డిఎంకే ఉంది, అందులో ఆయన వచ్చి తమిళనాడులో కూడా ఇలాగే ఉంది అన్నాడు.
అవును.
అందువల్ల ఇండియా కూటమి పక్షమైన డిఎంకేపై కూడా ఉన్నాడు. అందువల్ల ఇండియా కూటమి వాళ్ళు అండగా వచ్చారని కూడా కంక్లూడ్ చేయలేము. ఎందుకంటే మరి ఆ ఇండియా కూటమి అండగా వస్తే తంబిదురని పిలవకూడదు. ఎందుకంటే తంబిదురై రావడము, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏఐఏడిఎంకేల మధ్య స్నేహాన్ని ఇండియా కూటమిలో కీలక పక్షమైన డిఎంకే అంగీకరించింది కదా.
అవును.
అలా మళ్ళీ ఈ ఇండియా కూటమి నేతలు వస్తున్న సమయంలో కూడా షర్మిల మళ్ళీ జగన్ పైన తీవ్రమైన విమర్శలు కూడా చేశారు.
అవును.
సో అందువల్ల కాంగ్రెస్ పార్టీ షర్మిల ఇక్కడ జగన్ పైన అటాక్ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా వచ్చే అవకాశం లేదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనమైన రాజకీయ పరిణామం, ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమిగా రాజకీయం మారుతుందన్న కంక్లూజన్ ఇప్పటికే రాలేము, ఆ కంక్లూజన్ ఇప్పుడే రాలేము. కానీ ఇండియా కూటమి నేతలతో ఎందుకు స్నేహం చేస్తున్నాడు? మరి భారతీయ జనతా పార్టీకి అంశాల వారీగా మద్దతు ఇస్తూ భారతీయ జనతా పార్టీని పూర్తిగా వ్యతిరేకించే కూటమి నేతలు సాయాన్ని ఎందుకు జగన్ తీసుకుంటున్నాడు? వాళ్ళు ఎందుకు వస్తున్నారు? వాళ్ళు రావటానికి ఒక పాసిబిలిటీ ఉంది, నష్టమేం లేదు కదా వాళ్ళకు. ఇప్పుడు సమాజ్వాదీ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఏం లేదు, నీకు తృణమూల్ కాంగ్రెస్కి ఏమీ లేదు. మీరు గమనిస్తే వీళ్ళంతా ప్రాంతీయ పార్టీలే. సో ఎందుకంటే వాళ్ళకేమి ఇక్కడ ఏపీలో రాజకీయ స్టేక్స్ లేవు. మీకు తృణమూల్ కాంగ్రెస్ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, ఉద్ధవ్ శివసేన కానీ, అలాగే ఏడీఎంకే కానీ, ఈ నాలుగు పార్టీలకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మూలాలు ఏం లేవు. సో మూలాలు ఉండే అవకాశం కూడా లేవు. కానీ మరి బీజేపీ నాన్ బీజేపీ అన్నప్పుడు బీఆర్ఎస్ను పిలవలేదు. మీరు గమనిస్తే ఇక్కడ బీఆర్ఎస్ లేదు, బిజు జనతాదళ్ కూడా లేదు.
అవును.
సో బిజు జనతాదళ్ కూడా ఈ మధ్య కాలంలో బీజేపీకి వ్యతిరేకంగానే ఉన్నాయి. అందువల్ల నాన్ బీజేపీ పార్టీలన్నింటినీ ఆహ్వానించాడు, నాన్ ఎన్డీఏ పార్టీలను అని కూడా కంక్లూజన్కి రాలేము. సో ఒకటి నిజమైనకున్న పర్సనల్ పరిచయాలతో ఒక విస్తృత రాజకీయ మద్దతు కూడా కట్టుకోవాలనే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే ఆయన ఎన్డీఏలో లేడు, ఇండియా కూటమిలో లేడు కనుక ఎంతో కొంత నేషనల్ క్యాపిటల్లో ధర్నా చేస్తే ఎవరు రాకపోతే వర్కౌట్ కాదు కనుక ఆయనకున్న పర్సనల్ రిలేషన్స్, పొలిటికల్ రిలేషన్స్ కన్నా పర్సనల్ రిలేషన్స్తో కొంతమంది నాయకుల్ని ఇన్వైట్ చేసినట్టుగా ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ఏ మూలాలు లేవు, ఏ స్టేక్స్ లేవు కనుక ఢిల్లీలో కుచ్ హో రహా హై, బులాయా జగన్ జాయింగే ఉస్మే క్యా హై అని వాళ్ళు వచ్చారు. ఎందుకంటే ఇదే అఖిలేష్ యాదవ్, ఇదే తృణమూల్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో లేడు.
అవును.
అందువల్ల వారేమో బీజేపీ పట్ల వ్యతిరేకతతో బీజేపీ మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు కనుక, తమకు ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ స్టేక్స్ లేవు కనుక నష్టమేమి లేదు, రేపు లైన్ ఆఫ్ కాంటాక్ట్ ఉంటే దారేసి పెడితే ఇవాళ కాకపోతే రేపైనా వాడచ్చు ఆ దారిని అనే యాంగిల్లో వాళ్ళు వచ్చి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే తనకు జాతీయ స్థాయిలో ఎవరూ మద్దతు లేరు అనేటువంటి రాజకీయ వాతావరణం వస్తే ఆయన గౌరవం తగ్గుతుంది. ఇప్పుడు విజయవాడలో చేసిన అదే పేర్ని నాని కొడాలి నాని ఉండి, అంబటి రామ్మోహన్ ఢిల్లీలో చేసిన వీళ్ళే ఉంటే ఏంటి ప్రయోజనం?
అవును.
ఢిల్లీలో చేసినప్పుడు కనీసం ఇవాళ మన పత్రికల్లో ఆ వార్త ఇంత స్థాయిలో వచ్చిందంటే కారణం వీళ్ళంతా రావడమే. అఖిలేష్, తంబిదురాయ్, సంజయ్ రావుత్, నదీముల్ హక్, తృణమూల్ కాంగ్రెస్ వీళ్ళు ఎవరు రాకపోతే ఆ ఢిల్లీ అనిపించుకోరు కదా.
అంటే ఈయన ప్లాన్ కూడా ఆ రకంగా అటెన్షన్ చేయడానికేనండి నేషనల్ మీడియాని.
బట్ అనుమానమే ఉంటుంది. నేషనల్ మీడియా అటెన్షన్ తీసుకోవాలి, నేషనల్ పొలిటికల్ అటెన్షన్ తీసుకోవాలి.
ఓకే.
ఒక రకంగా ఇండికేషన్ కూడా బీజేపీకి. ఇప్పుడు ఇప్పటిదాకా బీజేపీ జగన్ మద్దతును టేకెన్ ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటుంది.
ఓకే.
ఎందుకంటే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ 2019 తర్వాత బీజేపీతోనే ఉన్నాయి. సో ఇందులో తేడా లేదు. ఇప్పుడు టీడీపీ వెళ్ళి డైరెక్ట్గా బీజేపీతో ఉంది. బీజేపీ అయినా వైసీపీతో స్నేహాన్ని వదులుకోలేదు. దానికి క్లాసిక్ ఎగ్జాంపులే మీకు పార్లమెంట్ స్పీకర్ ఎన్నిక. అవసరం లేకపోయినా వైసీపీ మద్దతు అడిగింది, వైసీపీ ఇచ్చింది కూడా.
అవును.
సో ఇండియా కూటమి అభ్యర్థికి వైసీపీ మద్దతు ఇవ్వలే. ఇప్పుడు ఇక్కడ వచ్చిన రాజకీయ పార్టీల్లో సమాజ్వాదీ పార్టీ, ఉద్ధవ్ శివసేన అలాగే తృణమూల్ కాంగ్రెస్, వీళ్ళ అభ్యర్థికి వాళ్ళు మద్దతు ఇవ్వలే కదా జగన్, వీళ్ళతో ఎప్పుడు లేడు. సో అందువల్ల జగన్ ఎప్పుడూ లేకపోయినా వాళ్ళు వచ్చారంటే వాళ్ళకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ స్టేక్స్ లేవు కనుక, చంద్రబాబు నాయుడు ఆల్రెడీ మోడీతో ఉన్నాడు కనుక మోడీని వ్యతిరేకిస్తారు, బీజేపీని వ్యతిరేకిస్తారు అంటే వాళ్ళు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఇప్పుడు ఈ మేరకు అటెన్షన్ రావాలన్నా తనకు బీజేపీకి ఒక ఇండికేషన్, మీరు నన్ను అరెస్ట్ చేస్తారు ఆ స్థాయి కనుక వస్తే I have my own options అని చెప్పడం ఒక రకంగా. ఎందుకంటే ఇప్పుడు బీజేపీతో ఏంటి ప్రేమ జగన్కు? ఏమైనా సైద్ధాంతిక ప్రేమ ఉందా? లేదు.
అవును.
రాజకీయ ప్రేమ ఉందా? అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు టీడీపీతో కలిసి ఓడించారు. ఇప్పుడు ప్రేమతో బీజేపీతో కలవడం లేదు జగన్, భయంతో కలుస్తున్నాడు. అంశాల వారీగా మద్దతు కూడా ప్రేమతో కాదు, భయంతో. మొన్న స్పీకర్ ఎన్నికకు మద్దతు కూడా ప్రేమతో కాదు, భయంతో. ప్రేమ ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే ఏనాడు బీజేపీకి జగన్ మిత్రపక్షం కాదు, భవిష్యత్తులో కూడా మిత్రపక్షంగా ఉండడు. ఎందుకంటే జగన్ మద్దతుగా ఉన్న వాళ్ళలో మైనారిటీలు కీలకం. సో బీజేపీతో కలిసి మైనారిటీ ఓడిపోతుందన్న భయం ఆయనకి మొదటి నుంచి ఉంది. తర్వాత టీడీపీతో కలిసి తనను ఓడించారు కూడా. ఇంత చిత్తు చిత్తుగా మీరు టీడీపీతో కలిసి ఓడించారు. ఎన్నికల సమయంలో టీడీపీ కోరిందంతా అమలు చేశారు. డీజీపీతో సహా అధికారులందరినీ మార్చారు, చీఫ్ సెక్రటరీ కట్టడి చేశారు. ఒక చీఫ్ సెక్రటరీ మార్చారు తప్ప ఎవ్రీథింగ్ హ్యాస్ బీన్ డెలివర్డ్ కదా. సో అందువల్ల వైసీపీ ఆ రోజు విమర్శించింది కదా, పురంధేశ్వరి ఏం రాసిస్తే అది జరుగుతుంది అని. సో అందువల్ల క్లియర్గా బీజేపీ తను నష్టపరిచినా కూడా బీజేపీ మీద ప్రేమ ఉండడానికి అవకాశమే లేదు. అంటే భయంతో మాత్రమే మోడీతో ఉంటున్నాడు. భయం ఏంటి అందరికీ తెలుసు, ఈడీ కేసులు, సిబిఐ కేసులు అవి పెరుగుతాయి కానీ తగ్గాయి. ఇప్పుడు ఆల్రెడీ మద్యం పైన శ్వేతపత్రం సందర్భంగా చంద్రబాబు నాయుడు ప్రకటించాడు కూడా, ఈ కేసును కూడా ఈడీ కూడా అప్పచెప్తాం, ఇందులో మనీ లాండరింగ్ జరిగింది, 1,00,000 కోట్ల నగదు అమ్మకాలు జరిగాయి అని ఆయన చాలా సీరియస్ ఆరోపణ చేశాడు ముఖ్యమంత్రిగా.
అవును. అవును.
సో అందువల్ల ఆ మద్యం కూడా బహుశా ఈడీకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. సో మద్యం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కేసులు ఉన్నాయి. అందువల్ల మోడీ అమిత్ షాలు ఎస్ అంటే విత్ ఇన్ అవర్స్ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు. ఎందుకంటే మనం హేమంత్ సోరెన్ చూసాము, అరవింద్ కేజ్రీవాల్ చూసాము.
అవును.
ఇప్పటికే సుప్రీంకోర్టు హైకోర్టులు చెప్పినాయి తొందరగా తేల్చండి ఈ కేసులోని. నిన్న కాక మన హైకోర్టు 10 ఏళ్ళైనా కేసులు ఎందుకు కదలిక లేవని ప్రశ్నించింది కూడా. అందువల్ల కీ అనేది lock, Jaganmohan Reddy lock key Modi దగ్గర ఉంది. అందుకే మోడీ పట్ల ఆ లాయాలిటీ చూపుతున్నాడు. అంటే ప్రత్యర్థి పక్షంలో ఉండి కూడా అంశాల వారీగా మద్దతు బీజేపీ ఎన్డీఏకి ఎలా ఇస్తాడు? ఎన్డీఏకి ఇవ్వడం అంటే టీడీపీకి ఇవ్వడమే కదా. బీజేపీకి మద్దతు ఇవ్వడం అంటే జగన్మోహన్ రెడ్డి పార్లమెంట్లో టీడీపీ కూడా ఇవ్వడమే.
అవును.
ఎందుకంటే టీడీపీ నాయకుడు కూడా రామ్మోహన్ నాయుడు అలా మంత్రి కదా మోడీ క్యాబినెట్లా, అదే వింత పరిస్థితి కదా.
ఇదొక వింత పరిస్థితి.
అందుకని టీడీపీకి మద్దతు ఇవ్వడమే జగన్. కేంద్రంలో టీడీపీకి మద్దతు ఇస్తున్నాడు జగన్.
అవును.
ఎందుకు ఇస్తున్నాడు అంటే కేవలం ఒకే ఒక్క ఫ్యాక్టరు, అరెస్టు నుంచి. ఎందుకంటే గతంలో అరెస్ట్ కావడానికి ఇప్పుడు అరెస్ట్ కావడానికి ఒక తేడా ఉంది. గతంలో అరెస్ట్ అయితే సింపతి వచ్చింది. ఎందుకంటే అప్పుడు రాజశేఖర రెడ్డి మరణానంతరము కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న సమయము, జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మాండంగా రాజకీయంగా ఉత్సాహవంతంగా వాతావరణం ఉన్న సమయంలో అరెస్ట్ జరిగింది. అంటే పొలిటికల్లీ అపార్చ్యూన్ మూమెంట్లో అరెస్ట్ జరిగింది, సరైన సమయంలో అరెస్ట్ జరిగింది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఆ అరెస్టు వల్ల 16 నెలలు జైల్లో ఉండడం లాభపడ్డాడు. కానీ 2014 నుంచి 10 ఏళ్ళుగా ఆయన మీద ఉన్న కేసులు ఒక్క ఇంచు కూడా కదలలేదు. ఎందుకు కదలలేదు అందరికీ తెలుసు. మోడీ ప్రభుత్వం చలవ వల్ల, అమిత్ షా ఆశీస్సుల వల్లనే జరగవు, ఇంకా వేరే రీజన్ ఏముంటుంది? ఇప్పుడు మీకు దేశంలో బీజేపీని వ్యతిరేకించే రాజకీయ పక్ష నేతలు అందరిపైన కేసులు ఉన్నాయి కదా.
అవును.
నిన్న అక్కడికి వచ్చిన సంజయ్ రౌత్ పైన కూడా కేసు ఉంది. సో ప్రతి పార్టీని బీజేపీ ఏ పార్టీని వదలలేదు, ఒక జగన్నే మాత్రమే ముట్టుకోలేదు 10 ఏళ్ళు. చంద్రబాబు నాయుడు ఒత్తిడి ఉండుంటుంది కదా, ఎన్డీఏలో అప్పుడు ఉన్నాడు కదా. సో అందువల్ల ఇప్పుడు ఇంకా ఒత్తిడి పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మోడీ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు అవసరం కూడా ఉంది కనుక.
అవును.
2014-18 మధ్య కాలంలో జగన్ అరెస్ట్ చేయమని, జగన్పై చర్యలు తీసుకోమని చంద్రబాబు నాయుడు చెప్పినా మోడీ వినటానికి అవకాశం లేకుండే, ఎందుకంటే ఆయనకు మెజారిటీ ఉండే. అందువల్ల ఆ ఒత్తిడి పనిచేయలే. కానీ ఇప్పుడు ఒత్తిడి పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ మద్దతు చాలా అవసరం. ఎందుకంటే నితీష్ కుమార్ చాలా చెప్పలేదు ఊసరవెల్లి. సో ఆయన ఎప్పుడు రాజకీయ నాయకులు ఊసరవెల్లిలో, అందులో నితీష్ కుమార్ పెద్ద ఊసరవెల్లి. సో ఎప్పుడు రంగు మారుతుందో తెలియదు. అందువల్ల ఇప్పుడు to keep Chandrababu Naidu in good humour, Jaganmohan Reddy arrest చేసే అవకాశం కూడా మనం కొట్టిపారేది. అది జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమవుతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఓపెన్ అని అంటున్నాడు కదా, కష్టాలు మనకు కొత్త కాదు, దేనికైనా సిద్ధపడింది. కానీ ఇప్పుడు అరెస్ట్ అయితే అనుకున్న ఛాలెంజ్ ఏంటి అంటే ప్రజల్లో సానుభూతి లేని సమయం ఇది, ఎందుకంటే ఓడిపోయిన సమయం. సో 40% ఓట్లు రావచ్చు, బట్ స్టిల్ ఓడిపోయిన సమయం. అప్పుడు ఆయనను అరెస్ట్ చేసిన సమయంలో ఉన్న ప్రభుత్వ వ్యతిరేకత ఇప్పుడు ఉండదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చింది. నిన్న కామన్న అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం పైన ఏం వ్యతిరేకత ఇప్పుడే ఉంటుంది. అందులో 164 మంది ఎమ్మెల్యేలు గెలిపించినటువంటి ప్రజలు ఎప్పటికిప్పుడు అసంతృప్తి చెందుతారా?
అవును.
నేను చంద్రబాబు నాయుడు ఇప్పటికిప్పుడు ఏం చేశారని అసంతృప్తి చెందుతారు. తర్వాత అప్పుడు అరెస్ట్ అయినప్పుడు తల్లి చెల్లి రోడ్డు మీదకి వచ్చి మద్దతుగా నిలిచారు. అది జగన్మోహన్ రెడ్డికి పెద్ద సపోర్ట్గా ఉంది.
అవును.
కానీ ఇప్పుడు తల్లి చెల్లి అప్పుడు షర్మిల పాదయాత్ర కూడా చేశారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలా తల్లి చెల్లి మద్దతు లేదు, ఫ్యామిలీలో కూడా ఏకాకి. సో భార్య రావాలి, భార్యకు ఆ రకమైన రాజకీయ సపోర్ట్ వస్తుందా అని అనుమానమే.
ఇకపోతే ఇప్పుడు షర్మిల అక్కడ రెడీగా ఉంది. కొద్దిగా జగన్ అనే వ్యక్తి స్క్రీన్ పైన లేకపోతే వాళ్ళందరూ కాంగ్రెస్ నాయకులే, వాళ్ళు ఎవరో కాదు.
అవును. అవును.
వాళ్ళపైన అటు నుంచి మోడీ, ఇటు నుంచి చంద్రబాబు ఒత్తిడి తెస్తే వాళ్ళు ఎక్కడికి పోవాలి? వైసీపీలో ఉండక కాంగ్రెస్కి వచ్చే అవకాశం కూడా ఉంది. అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తెలుసు కనుక ఆయన మోడీతో జగన్ ఎక్కడా పెట్టుకోవడం లేదు. కానీ మరి అలాంటప్పుడు ఇండియా కూటమి నేతలు ఎందుకు ఆహ్వానించాడు? సో మీరు ఇండియా కూటమి నేతలు అక్కడ స్పీచ్ల్లో కూడా మీరు గమనిస్తే, మొత్తం స్పీచ్లు నేను చూడలేక ఇప్పుడు మీరు ప్లే చేసిన బయటలో ఎక్కడ మోడీని అంటలేరు మీరు గమనిస్తే.
అవును.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇప్పుడు మోడీ పైన అటాక్ ఏం పెట్టడం లేదు, ఎందుకంటే ఆ జాగ్రత్త బహుశా జగన్ చెప్పుండాలి, మరి లేదా మొత్తం స్పీచ్లో ఉందో మనకు తెలియదు. కానీ మోడీ పైన అటాక్ చేసినట్టయితే ఎక్కడ మీడియాలో రాలే, మనకు పత్రికల్లో చూస్తే ఇక్కడ మొత్తం ఉపన్యాసాలన్నీ వినలేదు కనుక I keep that option open.
అవును.
So అందువల్ల క్లియర్గా మరి అలాంటప్పుడు అయినా ఇండియా కూటమి వైపు తాను వెళ్తాను అనే సంకేతాలు ఎందుకు ఇచ్చాడు అంటే బీజేపీకి కూడా ఒక ఇండికేషన్, నాకు ఆప్షన్ లేదని మీరు అనుకుంటున్నారు, నాకు కూడా ఆప్షన్ ఉంది, ఈ ఎలాగో మీరు లోపలెత్తారన్నప్పుడు నాకు ఏముంది, మీరు ఆ సింపతి నాకు నేషనల్ సింపతి రావాలి కదా అనేటువంటి ఒక మెసేజ్ మోడీకి ఇవ్వడం. ఎందుకంటే ఇక తాను అనివార్యము అరెస్టు అనే భావన వచ్చిందనుకోండి, ఎవరో మద్దతు కూడగొట్టుకోవాలి కదా, అది రాకుండా జాగ్రత్త పడతాడు.
అవును.
జాగ్రత్త పడుతున్నాడు కనుకనే స్పీకర్ ఎన్నికకు మద్దతు ఇచ్చాడు, జాగ్రత్త పడుతున్నాడు కనుకనే అంశాల వారీగా మద్దతు ఇస్తున్నాడు, జాగ్రత్త పడుతున్నాడు కనుకనే ఇండియా కూటమిలో చేరలేదు, బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడతలేరు. ఇవాళ కేంద్ర బడ్జెట్ పైన మాట్లాడారు, దేనిపైన మాట్లాడతలేరు కదా. ఇప్పుడు మీరు కేంద్ర బడ్జెట్ పైన ప్రతిపక్షాలన్నీ అల్లరి చేస్తున్నాయి, మరి జగన్మోహన్ రెడ్డి అల్లరి చేస్తున్నాడు. నార్మల్గా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసిన మోడీ అనాలి కదా, తెలుగుదేశం పార్టీ ఏమీ తేలేదు ఆంధ్రప్రదేశ్కు, 15,000 అమరావతి గ్రాంటా అప్పా తేల్చండి అని చాలా మాటలు మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడతలేడు?
అవును.
సో క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే వైసీపీ నేతలకు కూడా, నాకు వైసీపీ నాయకులే చెప్పింది, సార్ బీజేపీని మాత్రం ఏమీ అనకూడదని మాకు ఇన్స్ట్రక్షన్ అని.
ఓకే.
మీరు అది క్లియర్గా, మీరు అందుకే సాక్షి మీడియా చూసినా మీకు అర్థమవుతుంది, ఎక్కడ మోడీ పైన బీజేపీ పైన అటాకింగ్ మోడ్ అసలు ఉండదు. మీరు ఎక్కడైనా చూడండి, టీవీలో చూడండి, బడ్జెట్ చర్చలు చూడండి, టీవీలలో పేపర్లో చూడండి.
అవును.
ఎందుకంటే that is clear, అందరికీ తెలుస్తుంది క్లియర్. ఇంటి ఆదా మేనేజ్మెంట్ నుంచి క్లియర్ ఆదేశం ఏంటంటే గో స్లో ఆన్ బీజేపీ అని. మన అటాక్ అంతా టీడీపీ పైన తప్ప బీజేపీ పైన కాదు అని. ఇదే స్ట్రాటజీ 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు కూడా ఫాలో అయ్యాడు కదా, ఎక్కడ పొరపాటున బీజేపీని ఒక్క మాట అనలే, అననీయలే.
అవును.
తన అటాక్ మొత్తం వైసీపీ పైన పెట్టాడు. పెట్రోల్ ఛార్జీలు పెరిగినా జగన్నే తిట్టాడు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించినా జగన్నే తిట్టాడు తప్ప మోడీని ఒక్క మాట అనలే. అందువల్ల ఈ ఇప్పుడు ఇక మరి ఈ ఇండియా కూటమి నేతలను పిలవడం, వాళ్ళు రావడం డెఫినెట్గా ఒక మెసేజ్ బీజేపీ నాయకత్వాన్ని కూడా ఇస్తున్నారు.
ఓకే
సో వరస్ట్ సినారియోలో నాకు ఆప్షన్ ఉంది అని చెప్పదలుచుకున్నాడు.
ఓకే సార్, ఒక పక్క ఢిల్లీలో ఆ రకమైన అంశం ఉంటే బీజేపీ తోటి, ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందిమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ఎక్స్చేంజ్ పాలసీ అనే అంశం మీద ప్రధానంగా ఈయనకి ఉచ్చు బిగుస్తుంది. ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా 1,00,000 కోట్లు రూపాయలు ఇందులో దోచేశారు వీళ్ళు. ఈడీని కూడా రంగంలోకి దింపే విధంగా ఉన్నది. సిబిసిఐడికి ఈ కేసు అప్పచెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన అంశం, మరొక వైపు పవన్ కళ్యాణ్ గారు భయంతో పారిపోయారు అని చెప్పి ఆయన కూడా అసెంబ్లీలో గలవెప్పిన నేపథ్యం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బయట ప్లే చేయండి ప్లీజ్.
మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకని ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీకి వేస్తూ, అదే సమయంలో దీని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవన్నీ.
ఇది స్కామ్, ఇది దోపిడీ. వీటిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన, ఇది it's not about vendetta, పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. We have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into account.
Right ఇది సార్.
అంటే ఇది ఉన్నదే కదా. ఇప్పుడు 2014 ముందు జగన్మోహన్ 1,00,000 కోట్లు తిన్నాడు, మేము అధికారంలోకి వెళ్తే కక్కిస్తాం, ఆ 1,00,000 కోట్లు వసూలు చేసి ప్రజలకు పంచుతాం, ఇవన్నీ టీడీపీ నేతలు చెప్పారు కదా. మరి 2014 నుంచి 19 అధికారంలో ఉన్నారు, 1,00,000 కోట్లు వసూలయ్యా, పోలవరం అయిపోవు కదా. జగన్మోహన్ రెడ్డి తిన్న 1,00,000 కోట్లు కనుక కక్కిచ్చుంటే పోలవరం ప్రాజెక్ట్ పూర్తయ్యేది, కేంద్ర ప్రాజెక్ట్ కాదు రాష్ట్ర ప్రాజెక్టు అయినా పూర్తయ్యేది. మరి ఎందుకు చేయలేదు? 2014 నుంచి 18 మధ్యలో 4 ఏళ్ళు బీజేపీ టీడీపీ కలిసే ఉన్నాయి కదా. మరి ఈడీ కేసు, సిబిఐ కేసు ఒక్క అడుగైనా ముందుకెళ్ళిందా? మరి ఈ 10 ఏళ్ళుగా తర్వాత కూడా ముందుకెళ్ళిందా? ఏం కాలేదు కదా. సో ఇప్పుడు మళ్ళీ 1,00,000 కోట్లు, ఈ 1,00,000 కోట్లు ముచ్చట నేను చాలా చిన్నప్పటి నుంచి వింటున్నాను. మరి 1,00,000 కోట్లు తిన్నవాడు ఎందుకు బహిరంగంగా ఓపెన్గా ఢిల్లీ దాకా వెళ్ళి ధర్నాలు చేస్తున్నాడు? మీకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత? 100 కోట్లు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణ ఎంత? 100 కోట్లే కదా.
అవును
అంటే 100 కోట్ల ముడుపులకే అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నాడు, ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రి, దాదాపు చాలా రోజులు అయినట్టున్నది, 2 ఏళ్ళు అయిందా జైల్లో ఉండి.
అవును, కవిత జైల్లో ఉన్నారు.
కవిత జైల్లో ఉన్నారు.
మరి 100 కోట్లకు వీళ్ళు జైలు ఉంటే 1,00,000 కోట్లకు వాళ్ళు జగన్ ఎందుకుంటలేడు? ఆ సూటి ప్రశ్న. 100 కోట్లకు కేజ్రీవాల్ జైల్లో ఉంటే 1,00,000 కోట్లు తిన్న జగన్ ఎందుకుంటలేడు? ఎవరికి ఏ అదృశ్య శక్తి కాపాడుతోంది? ఇది చంద్రబాబు నాయుడుకు సమాధానం చెప్పాలి, అర్థం కావాలి. ఇప్పుడు 100 కోట్లు ఉన్నవాడు జైల్లో ఉండి 60 లక్ష కోట్లు తిన్నవాడు బయట ఎందుకుంటా ఉండు? What is happening?
Okay.
ఇప్పుడు మళ్ళీ ఆ 1,00,000 కోట్లు, రెండో లక్ష ఇది, ఆ 1,00,000 కోట్లు అట్లే ఉన్నది. ఇప్పుడు ఈ 1,00,000 కోట్లు ఇప్పుడు ఆ జగన్ అధికారంలో ఉంటే ఆయన ఇట్లనే ఇదే మాట చెప్పాడు. చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు దోచుకున్నాడు, స్కిల్ డెవలప్మెంటు, సిబిసిఐడి, ఈడీ రెండు కలిసి కేసులు పెట్టాయి. సరిగ్గా ఇప్పుడు మళ్ళీ జగన్ పైన సిబిసిఐడి, మళ్ళీ ఈడీ.
మళ్ళీ ఈడీ.
సంస్థల పైన విశ్వాసం పోతుంది ప్రజలకు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ప్రత్యర్థులు కేసులు పెడతారు, ఏం జరగడం లేదు, అల్టిమేట్గా ఏం జరగడం లేదు. I be happy. నిజంగానే మద్యంలోనైనా ఇంకెక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు 1,00,000 కోట్లు తిన్నట్టు రుజువై ఆ 1,00,000 కోట్లు కక్కించారనుకోండి, ఆస్తులు జప్తు చేశారనుకోండి, హ్యాపీయెస్ట్ పర్సన్ నేనే. కానీ అన్ఫార్చునేట్లీ అది ఏం జరగదు.
అవును.
ఇదే ఒకరి మీద ఒకరు తిట్టుకుంటారు, విమర్శించుకుంటారు, ఇదే గడిచిపోతుంది. జరగదని దానికి ప్రూఫే 2014 to 18, నేను 19 కూడా చెప్తలేను. ఎందుకంటే 18లో మోడీ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చారు. పోనీ కేంద్రం ఏం చేయలేదు, రాష్ట్రం ఏం చేసింది? రాష్ట్రం ఏమన్నా చేయాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ క్విడ్ ప్రోకోలు కేసులలో రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఏమీ ఎందుకు చేయలేదు?
అవును.
కేంద్రం మోడీ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి అన్నా చేయాలి కదా. అంటే ఇవన్నీ మనకు అసెంబ్లీలో మాట్లాడుకోవడానికి, బయట మాట్లాడుకోవడానికి. రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అవినీతి అన్నాడు.
అవును.
ఆయన అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు మీద కేసులు లేవు, ఉన్నాయి, విత్డ్రా చేసుకున్నాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి జలయజ్ఞము, ధనయజ్ఞము, దోపిడీ అని టీడీపీ 10 ఏళ్ళు ఉన్నారు. అధికారంలోకి వచ్చినాక ఎవరైనా ఏమైనా చేశారా? బొత్స సత్యనారాయణ వోక్స్ వ్యాగన్ స్కామ్ అని, జలయజ్ఞం అని ఎక్కడ మీద అంతా అయిపోయింది కదా. ఇక్కడ మళ్ళీ ఎక్కడ ఏమీ లేదు కదా. కారణం ఏంటంటే ఆ politician, business man, contractor, bureaucrat nexus ఇదంతా. సో ఒక్క పొలిటీషియన్ ఏమి అనలేరు, ఎందుకంటే వాళ్ళ కాంట్రాక్టర్ ఉంటాడు, బ్యూరోక్రాట్ వాడు మనోడే, వాడు పార్టీ ఏదైనా వాళ్ళు ఒక్కరే, వాళ్ళు సేమ్. అందుకే కదా రాజకీయాల్లో అవినీతి ఉండడానికి కారణం అది. ఇది ఓన్లీ పొలిటీషియన్ అయితే లోపలేస్తారు, కానీ బ్యూరోక్రాట్ నెక్సెస్ ఉంటుంది, కాంట్రాక్టర్ నెక్సెస్ ఉంటుంది. అది ప్రభుత్వాలు మారినా అదే బ్యూరోక్రాట్, అదే కాంట్రాక్టర్. అందుకే ఎవరిని ఏమన్నారు. ఇప్పుడు 2G కేసులు ఏమైంది? మోడీ దేశమంతా తిరిగి ఆయన అధికారంలోకి రావడానికి 2G case ముఖ్య కారణం. మరి 2G కేసులో ఎవరికి ఏం లేదని తేలింది కదా.
అవును.
కాంగ్రెస్ నేతలు కూడా ఏం లేదు ఎవరికి. ఇప్పుడు మీరు యూపీఏ ప్రభుత్వంలో ఎన్ని కుంభకోణాల పేర్లు చెప్పారు మోడీ? 2G ఏమైనా? స్పెక్ట్రం కుంభకోణం ఏమైనా? టెలికాం కుంభకోణం ఏమైనా? బొగ్గు కుంభకోణం ఏమైనా? అగస్త్యా వెస్ట్లాండ్ కుంభకోణం ఏమైనా? యూపీఏ 2లోదే. కామన్వెల్త్ క్రీడల కుంభకోణం ఏమైనా? ఆదర్శ సొసైటీ కుంభకోణం ఏమైనా అయిందా? అయింది. ఆదర్శ సొసైటీ కుంభకోణంలో కీలక నిందితుడు అశోక్ చౌహాన్ బీజేపీలో చేరి ఆ పార్టీకి స్టార్ క్యాంపెయినర్, ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు ఇప్పుడు.
ఆయనే ప్రధాన ముద్దాయి, మహారాష్ట్ర కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి. సో ఎవరికి మీద ఎక్కడ శిక్షలు పడ్డాయండి? ఈ 1,00,000 కోట్ల ముచ్చట ఇంటనే ఉన్నాం. సో చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్ కోరిక, నా అపీల్ ఏంటంటే దీని యొక్క యుద్ధ వార్ ఫూటింగ్ పైన తేల్చండి. ఎస్, నా 1,00,000 కోట్ల నగదంటే మామూలు విషయం కాదు కదా. అసలు నగదు వ్యాపారం ఏంటి మద్యం దుకాణాల్లో, ప్రభుత్వ దుకాణాల్లో?
అవును
ప్రపంచం అంతా డిజిటైజ్ అవుతున్నప్పుడు, ఇది నేను గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చెప్పాను, అబ్సల్యూట్లీ అన్యాక్సెప్టబుల్. క్యాష్ సంగతి ఎందుకు వస్తుంది? డిజిటల్ పేమెంట్ ఇవాళ 10 రూపాయలు టీ స్టాల్ దగ్గర గూగుల్ పేలో పే చేస్తున్నారు.
అవును.
సో 10 రూపాయలు 5 రూపాయలు కూడా గూగుల్ పేలో పే చేస్తున్న పరిస్థితి. అలాంటి పేటిఎంలలో పే చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో 1,00,000 కోట్ల రూపాయల, 1,00,000 కోట్ల మొత్తం నగదులో లావాదేవీలు జరగడం ఏంటి అసలు ఆశ్చర్యం కదా. సో దానిపైన ఎప్పుడో టీడీపీ వాళ్ళు కోర్టులో కేసు వేయాల్సిందే, ఎందుకు ఈ క్యాష్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయని.
అవును.
బట్ స్టిల్ అది కనుక బయటకు వచ్చి దొంగ బ్రాండ్లతో కల్తీ మద్యంతో జనాన్ని చంపారు అని అన్నారు కదా, please take action on them. నా అపీల్ అది. ఎందుకంటే కరెక్ట్ పవన్ కళ్యాణ్ చెప్పింది, తప్పు చేసిన వాడు శిక్ష అన్వయించాల్సిందే. పగ ప్రతీకారం అన్న పేరిట వాళ్ళకు వాళ్ళ వదిలేయగలరా? నేను ఇది చాలా చాలా చాలాసార్లు చెప్పాను. గత ప్రభుత్వంలో తప్పులు జరిగితే అది చర్యలు తీసుకుంటే అది కక్ష సాధింపు రాజకీయాలు కానే కాదు. గత ప్రభుత్వాన్ని తప్పులు చేస్తే దాన్ని శిక్షించాల్సిందే కదా. పగ ప్రతీకారం అని ఎలా అనగలం? కరెక్ట్ అది పవన్ కళ్యాణ్ చెప్పింది, వెండటా పాలిటిక్స్ కాదు అది, but it has to be justice కదా.
అవును.
కానీ ఈ ఉపన్యాసాలకే సరిపోతుంది నా బాధ అది. అందుకే నా ప్రశ్న పదే పదే 100 కోట్లు ముడుపులు తీసుకున్న అన్న ఆరోపణ పైన కేజ్రీవాల్ జైల్లో ఉంటే 1,00,000 కోట్ల ముడుపులు అందాయన్న జగన్మోహన్ రెడ్డి బయట ఎందుకున్నాడు? దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? ఆయన లోపల వేయగలిగే శక్తి ఉన్న ఇద్దరే ఇద్దరు కదా, మోడీ, చంద్రబాబు నాయుడు. ఎవరు నాగేశ్వర్ అయితే వేయలేడు కదా లోపల జగన్మోహన్ రెడ్డిని, వర్మ వేయగలడా? వేయలేడు.